ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 15వ వచనం. వాడు ఏ ప్రకారముగా తల్లి గర్భం నుండి వచ్చునో ఆ ప్రకారముగానే తాను వచ్చినట్లే దిగంబరిగానే మరలా పోవును. తాను ప్రయాసపడి చేసుకొనిన దానిలో ఏదైనను చేత పట్టుకుని పోడు. మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను మానవుని యొక్క దుస్థితిని గురించి ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఈ లోకంలో ఒకడు ఎంత ప్రయాసపడి సంపాదించుకొనినను ఈ లోకాన్ని విడిచి అతడు వెళ్ళేటప్పుడు ఏమి తీసుకొని పోడు అని ఆయన తెలియజేస్తున్నాడు. అలెగ్జాండర్ the great ఈ ప్రపంచాన్ని జయించాలన్నటువంటి దీక్ష అతనికి ఉండేది. అందుకనే అతని పిన్న వయసులోనే ఆ గ్రీక్ వీరుడు ప్రపంచ దండయాత్ర కొరకై తన మహాసైన్యంతో కూడా బయలుదేరాడు. అతడు వాంఛించినట్లుగానే ప్రపంచంలో దాదాపు ముప్పాతిక భాగాన్ని అతడు జయించాడు. అతని పిన్న వయసులోనే అతడు మరణించవలసిన దుస్థితి ఏర్పడ్డది. తన మరణ పడకలో ఉండగా అతడు తన తరువాత సైన్యాధికారులను అందరిని పిలిచి వారితో ఒక కోరికను తెలియచేసినాడు. ఏమిటంటే, నేను చనిపోయిన తరువాత నా శవపేటికకు పైన 2 రంధ్రాలను చేయించండి. ఆ రంధ్రాలలో గుండా నా చేతులను బయటకు పెట్టండి. నా శవయాత్ర బయలుదేరి వెళ్ళేటప్పుడు ఆ చేతులను చూసి మిమ్మలను ప్రశ్నించే ప్రజలకు మీరు ఈ రీతిగా జవాబు చెప్పాలి. అయ్యా, ఎందుకు చక్రవర్తి చేతులు మీరు బయట పెట్టారని అడిగినప్పుడు వారితో మీరు చెప్పవలసింది ఏమిటంటే, అలెగ్జాండర్ the great అనబడిన నేను ఈ ప్రపంచాన్ని జయించాలి, ప్రపంచం మీద ఆధిపత్యము చలాయించాలని బయలుదేరాను. అయితే ఇదిగో మధ్యలోనే ఈ లోకాన్ని విడిచిపెట్టి నేను వెళ్ళవలసి వచ్చింది. నా చేతులను చూడండి, నేను జయించిన రాజ్యములను కానీ నేను సంపాదించిన ఆస్తిని కానీ దేనిని కూడా నేను నా చేతులతో పట్టుకోడు పోవడం లేదు. ఏ రీతిగా నేను ఈ లోకానికి నా తల్లి గర్భంలో నుండి వచ్చానో ఆ రీతిగానే నేను వెళుతున్నానని వారితో చెప్పమన్నాడంట.
అవును దేవుని బిడ్డలారా, మనిషి లోకములో ఎంత ప్రయాసపడినా దేనిని తన చేత తీసుకుని పోడు. భక్తుడైన యోబు కూడా అదే మాటనంటాడు, నా తల్లి గర్భములో నుండి నేను దిగంబరిగా వచ్చాను, దిగంబరిగానే పోతున్నాను అని అంటాడు. కనుక ఈ లోకానికి మనం వస్తూ వస్తూ దేనిని తీసుకురాలేము, పోతూ పోతూ దేన్ని తీసుకొని పోలేము. అందుకని ఎంత ఆస్తి ఉన్నా మనిషికి తన మనస్సులో నెమ్మది లేనప్పుడు అతడు ఈ లోకాన్ని విడిచి పోవడానికే చాలాసార్లు ఇష్టపడుతూ ఉంటాడు. అయితే దేవుని వాక్యములో ఇంకొక మంచి సత్యమును ప్రభు చెప్తున్నాడు. ఏమిటంటే, ఎవని క్రియలు వాని వెంట వచ్చును అని అంటాడు. యేసు ప్రభు యోహాను సువార్త 5వ అధ్యాయములో ఇంకొక మాట అంటాడు. ఏమిటంటే, మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకును వెళ్ళెదరు. ఎవరైతే మేలు చేస్తారో ఆ మేలు వారి వెంట వెళుతుంది. అందుకని అక్రమంగా అన్యాయముగా ఇతరులను మోసపరిచి సంపాదించి ప్రయాసపడము కంటే వాటితో పాటు కాస్త ఇతరులకు మేలు చేసి అనాథుల పట్ల దయతోనూ పేదల పట్ల ప్రేమతోనూ వారికి సహాయపడినప్పుడు ఆ యొక్క మేలు మంచి మీ వెంట వస్తుంది. ప్రార్థించుకుందాం. మహాగణుడా, నీకు వందనాలు. ఈ లోకానికి వచ్చేవారు ఏమి తమ వెంట తీసుకుని పోరని తెలియజేస్తున్నారు. బిడ్డలు ప్రభువా, తమ జీవితంలో అనుభవిస్తున్నటువంటి వాటిని మీరు ఎరిగిన వారు. మన నెమ్మదిని మీరు అనుగ్రహించండి, మనశ్శాంతిని అనుగ్రహించండి, ఆశీర్వదించండి. వారి యొక్క వేదనను ప్రభువా మీరు తీర్చండి. వారి లేమిని కలిమిగా మార్చండి. ఉద్యోగము లేని బిడ్డలకు మంచి ఉద్యోగాలను ఇవ్వండి. వ్యాధిలో సతమతమవుతున్నటువంటి వారి వ్యాధి నుంచి మీరు విడుదల చేయండి. ఎందరో పిల్లలు ప్రభువా తండ్రి ఎగ్జామ్లో పాస్ అయ్యి కాలేజీలకు తండ్రి వారు విన్నపాలను పెట్టి సీటు కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. బిడ్డలు కోరుకుని మంచి కాలేజీలను మంచి సీటు వారికి దొరుకులాగా మీరు కృప చూపించమని, ఫీజులు కట్టలేక వేదన పడుతున్న తల్లిదండ్రుల పట్ల మీరు కృప చూపించి వారికి సహాయపడేటువంటి వారిని మీరు ప్రేరేపించమని ఘనత మహిమ ప్రభావం మీకు సమర్పించుకుంటూ ఈ మంచి దీవెనలతో నింపినందుకై యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.